ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, జూన్ ఎనిమిది. నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము. కీర్తన గ్రంథం ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులను ఒక ఎత్తైన పర్వతం మీదకు తీసుకుని వెళ్ళి రూపాంతరం పొందెను. ఆ సమయమున ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఆకాశము నుండి ఒక స్వరం వినబడెను. మనము దైవిక జీవితము జీవించవలనని కోరిన ఎడల మన పాత స్వభావమునకు మరణించవలనని ఇచ్చట మనం నేర్చుకొనుచున్నాము. యేసు ప్రభు సహాయం లేకుండా మన పాత స్వభావమునకు మనం చనిపోలేము. మన పాత స్వభావము నిమిత్తము మనము మరణించుటకు సహాయపడుటకే ప్రభువు మరణించెను. దీనికి రుజువేమనగా మనము ఆయన మరణములో ఐక్యపరచుకొని ఆయనకు విధేయులమైనప్పుడు ఆయన దైవిక వెలుగు మన ముఖములపై ప్రకాశించును. ఆయన మహిమ యొక్క తేజస్సు మన ముఖములపై ప్రకాశించును. నూతన జీవమును అనగా ఆయన పునరుత్థాన జీవమును మనలో పోయుటకు యేసుక్రీస్తు ప్రభు తిరిగి లేచెను. ఆ జీవము మనలో పోయబడినప్పుడే ఆయన మెల్లని స్వరమును వినగలము. అది మానవ స్వరము కాదు గాని నిజముగా దేవుని మెల్లని స్వరము. ఆయనను వెంబడించినప్పుడే అనుభవము ద్వారా ఆ స్వరమును మనము ఎరుగగలము. సామాన్యమైన దైవిక మార్గమును వెంబడించి ఆయన శక్తిని పొందిన ఎడల అనుదినము ప్రతి ప్రశ్నకు జవాబు ఇయ్యబడును. ఈ సామాన్యమైన మార్గమును అనుసరించుటకు హృదయపూర్వకముగా పశ్చాత్తాపము నొందవలెను. ఏ పాపమును దాచుకొనక ఒప్పుకొనవలెను. నా పాపముల నిమిత్తం యేసుక్రీస్తు మరణించునని హృదయపూర్వకముగా నమ్మవలెను. ఆయన నీ కొరకై మరణించినందులకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలెను. అనుదినము ఓ దేవా, నీ వాక్యము నుండి మరుగైన సంగతులను నాకు నేర్పించుము. ఈ దినమునకు భవిష్యత్తు నిమిత్తము నీ ఏర్పాటును చూపించుము అని అడుగుము. అప్పుడు ప్రతిదినము మీరు దేవుని స్వరమును వినెదరు. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.